ఒక్కోసారి తల్లిదండ్రులకి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, చిన్నప్పుడు పిల్లల మనస్తత్వాన్ని చూసి వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఏమిటో ఎంత పిరికి సన్నాసి, పెద్దాడైతే ఎలా బతుకుతాడో ఏమిటో, దీనికి అసలు ఏమి లోకమే తెలియదు, ఇది రేపు పొద్దున ఎలా బతుకుతుందో. కానీ ఆశ్చర్యంగా ఓ ఇరవై ఏళ్ళు దాటాక వాళ్ళు చేసే సాహసాలకి, ఒక్కోసారి దుస్సాహసాలకి మన గోప వాచిపోతుంది. అయ్య బాబోయ్, ఈ అమ్మాయే, ఈ అబ్బాయే ఏమిటి ఇలా చేశారా అదనమాట. ఏం ఆశ్చర్యం లేదండి, చాలా మంది జీవితాల్లో అనుభవంలో ఉన్న విషయం. చాలా మంచి వాళ్ళలో ఉన్నవాడు చాలా దారుణమైన పని చేస్తాడు. అల్లరి చిల్లరగా తిరిగి అసలు వీడు చదువు రాదు అనుకున్నవాడు బ్రహ్మాండమైన మార్కులతో గట్టెక్కేస్తాడు, చాలా గొప్పవాడు అవుతాడు. చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎవరు అల్లరి భరించలేకపోతారో ఒక్కోసారి వారే తల్లిదండ్రులు చాలా భక్తిగా చూస్తారు. మనం ఏమి సంపాదించి పిల్లలకి ఇవ్వలేకపోయాం అప్పులు తప్ప అన్న వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బాగా చూశారండి, చూస్తారండి. చాలా కష్టపడ్డారండి మా నాన్న అమ్మాను, మేము చూడకపోతే ఎవరు చూస్తారండి అని పాపం జీవితాలు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు తల్లిదండ్రుల కోసం పిల్లలు కూడా. అలాగే కోట్లు కోట్లు సంపాదించి ఇచ్చిన వాళ్ళ పిల్లలు ఇంకా ఇవ్వనందుకు హత్యలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఇది ఎలా వస్తుంది పిరికి వాళ్ళకి ధైర్యం? ఇప్పుడు మన విషయం అది, మిగిలిన వాళ్ళ పక్కన పిరికి వాళ్ళకి ధైర్యం ఎలా వస్తుంది? వాళ్ళు పిరికి వాళ్ళు అని మనం అనుకుంటున్నాం, కానీ కొన్ని విషయాల్లోనే పిరికి వాళ్ళు, అన్ని విషయాల్లో కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరికి పిరికివాడు ధైర్యవంతుడు, మొండివాడు, సజ్జనుడు, సకల గుణాభిరాముడు, శ్రీరామచంద్రుడు, ఈ పేర్లు పెట్టద్దండి. ఇవంతా మన మన అభిప్రాయాలన్నీ పొరపాటే. ఇది ఆంగ్లంలో ఒక తత్వవేత్త అంటాడు, ఈ బళ్ళో వేసే యూనిఫారాలు ఉంటాయి, అవి వ్యర్థములు అని చెప్పడానికి లోకరూఢి అయిన అభిప్రాయముల వల్లే ఈ యూనిఫారములు వ్యర్థములు అంటాడు. బళ్ళు ఒక నీలంలాగు నీలంలాగు తెల్ల చొక్కా వేసేవారు మా చిన్నతనంలో. ఏమో ఇప్పుడు బడికో యూనిఫారం. ఎందుకంటే ఏం చెబుతారండి సాధారణంగా మా చిన్నతనంలో మాకు చెప్పిన కారణం ఏంటి, ఒరే కొంతమంది ధనవంతులు ఉంటారా, కొంతమంది పేదవాళ్ళు ఉంటారా, అందరూ మన బళ్ళోనే చదువుతారమ్మా, అవన్నీ ఇక్కడ బయటపడకూడదు. నువ్వు అవకాశం ఇచ్చావనుకో పెద్ద పెద్ద గొప్ప గొప్ప వేషాలు వేసుకొస్తారు, అవి చూసి పేదవాళ్ళు అసూయపడతారు, అక్కడి నుంచి జరగకుండా జరుగుతాయి. వీడేమో ఉంగరాలు అవన్నీ పెట్టుకొస్తాడు జమీందారు కొడుకు, వాడిని చూసి మిగిలిన వాళ్ళు ఆశపడతారు, ఎవరైనా దొంగతనం చేస్తారు, అక్కడి నుంచి గొడవలు అవుతాయి అని ఏదో చెప్పేవారు. నిజమే, అలా ఆ కాలంలో పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే రెండు నేను నేను చదువుకున్న చెబుతున్నాను, నేను కాశీపాడు అని పశ్చిమ గోదావరి జిల్లాలో మూర్తిరాజు గారి బడిలో చదువుకున్నా. రెండు వందల ఎకరాలు ఉండే భూస్వామి కొడుకు నా పక్కన కూర్చున్నప్పుడు మాకు ఇరవై ఎకరాలు ఉండేది. మళ్ళీ మేము ఐదుగురు అన్నదమ్ములు పంచుకుంటే నా వాటాకి నాలుగే వస్తుంది. మరి నేను లెక్కేసుకుంటే రెండు వందల ఎకరాలు ఉన్నానికి ఆయన ఒక్కడే కొడుకు, నేను నేను నా వాటాకి నాలుగు, నాలుగు ఇక్కడ రెండు వందల ఎకరాలు. ఆయన నాతో స్నేహంగా ఉండేవాడు, నేను ఆయనతో బాగానే ఉండేవాడిని. మరి ఉంది ఇబ్బంది, ఎందుకంటే నాకు మాకు తేడా కనపడలేదు. ఎందుకంటే నాలాగే ఆయన నీలంలాగా తెల్ల చొక్కా వేసుకునేవాడు. మిగిలిన నాకు ఆయన రెండు వందల ఎకరాలు పట్టుకొచ్చి పక్కన కూర్చోబెట్టలేదు కదా, నా ఎకరం ఇదిగో లేదుగా.
మామూలుగా ఉండేవాడు. ఇలాంటిది ఉండేదండి. కానీ ఇవాళ చూడండి మీరు, అది ఆ పరిస్థితి మారిపోయింది. అసలు ధనవంతుల బళ్ళు వేరు, పేదవాళ్ళ బళ్ళు వేరు. వాళ్ళ దౌర్భాగ్యం అది. ప్రభుత్వ విద్యాలయాలన్నీ సుమారుగా పేదవాళ్ల బళ్ళు అయిపోయినాయి. అక్కడ ధనవంతులు చేరరు. టెక్నో స్కూల్స్ అన్ని ధనవంతులు పోయి అక్కడ పేదవాళ్ళు చేరే అవకాశం లేదు. ఇంకెందుకు యూనిఫారం? ఇక ఇప్పుడు ఏదో తప్పిపోతే గుర్తుపడడానికి, తప్పిపోతే నువ్వు గుర్తుపట్టేంత అవసరం ఏం లేదు అక్కడ. వాడింటికి వాడు వెళ్ళగలడు, అంత తెలివితేట. వాళ్ళ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, రూట్ మ్యాప్లు ఉన్నాయి, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ఈ గొడవలు ఏం లేవు. అంతే. లోకరూఢి అని అభిప్రాయాలు కూడా. లోకంలో చూడండి, వీళ్ళు ఇలా ఉంటారు, ఈ కులం అంతా, ఆ ఊరంతా అలా ఉంటారు, చిన్నప్పుడు ఇలా ఉంటారు, పెద్ద, ఇవన్నీ లోకరూఢి అభిప్రాయాలు సుమారుగా తొంభై శాతం తప్పులే. ఎప్పుడు అదే మాట వస్తుంది ఒక నోటమ్మట అంటే ఆ మాట మనం వెనక్కలేదు ఇంకా. ఎందుకంటే అది లోకరూఢి అభిప్రాయం. ఆయన అలా ఇంకా మారడు. ఆయన ఆయన అదే సణుగుతూ ఉంటాడు ఎప్పుడు అంతే. ఒకటే ఒకటే సణుగుడు, ఇంకా ఆయన మారడు. ఇంకా ఆయన అసలు కొత్త లోకాన్ని చూడడం లేదు, ఆయన కొత్త పుస్తకం చదవడం లేదు. ఆ లోకరూఢి అనే అభిప్రాయాలే ఎప్పుడూ పనికిరావు. ఎందుకంటే పిరికివాడు ధైర్యంగా అవుతారు. ఒక చమత్కారమైన శ్లోకం ఏమిటంటే, ఒక స్త్రీ, ఒక యువతి, ఒక యువతి అర్ధరాత్రి, అమావాస్య నాటి అర్ధరాత్రి, ముళ్ళు డొంకలు ఏమీ పట్టించుకోకుండా, పైగా నల్లబట్టలు వేసుకుని వెళ్ళిపోతుందట. అందంగా అలంకరించుకుని నల్లబట్టలు వేసుకుని, నల్లబట్టలు ఎందుకంటే చీకట్లో ఎవరు గుర్తుపట్టకుండా వెళ్ళిపోతుంటే ఎవరో చూశారు. ప్రస్థితాసి కరభోరు ఘనే నిశీధే, కొప్రస్థితాసి కరభోరు ఘనే నిశీధే, ఏకాకిని వద కథం న బిభేషి బాలి. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అమ్మాయి కరభోరు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? కొప్రస్థితాసి ఘనే నిశీధే, ఇంత అర్ధరాత్రి వేళ చెమ్మ చీకట్లో ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఒక్కతివి. ఆడాళ్ళు బయటికి రావడానికే భయపడతారు రాత్రి, అందులో అమావాస్య నాటి రాత్రి. పైగా ఏమిటిది ఈ అలంకారం ఏమిటి, ఈ నల్లబట్టలు ఏమిటి, అంత వేగం ఏమిటి అసలు? దారి దారి చూసుకున్నావా? ఓ దీపమైనా లేదు. ఏకాకిని ఒక్కతివి, వెనకాల ఎవరు లేరు. వద కథమున బిభేషి బాలే, నీకు భయం ఏంట్లేదా? చిన్నపిల్ల ఉన్నావు, ఎందుకంటే ఇరవై ఏళ్ళ లోపే. అమ్మాయి జవాబు ఇచ్చిందండి. ఎంత అలంకార శాస్త్రం ఉందో చూడండి అందులో. ప్రస్థితాసి కరభోరు కథం కరభోరు ఘనే నిశీధే, ప్రస్థితాసి కరభోరు ఘనే నిశీధే, ఏకాకిని వద కథం న బిభేషి బాలి. ప్రాణప్రియో వసతి యత్ర మనఃప్రియో మే, ప్రాణాధికో వసతి యత్ర మనఃప్రియో మే, నన్వస్తి పుంఖిత శరో మదన సహాయక. ఎక్కడికి వెడుతున్నానో చెప్పమంటావా? నేను ఇష్టపడే ఒక అబ్బాయి ఉన్నాడు, నా ప్రాణంతో సమానం, వాడి దగ్గరికి వెడుతున్నాను. ఇదండి తెగింపు.
తల్లిదండ్రులు జాగ్రత్త పడవలసిన విషయం, తెలుసుకోవలసిన విషయం. మా అమ్మాయి చాలా అమాయకురాలు, అన్ని మన దగ్గరే అవన్నీ. పదహారు పదిహేడేళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ చూస్తే చాలా విషయాలు తెలుస్తాయి మనకి, మన దగ్గరే అవన్నీ. నేను చాలా అందులో ఇవాళ పిల్లల్ని అస్సలు అమ్మో ఆరింతలు ఎక్కువ వీళ్ళు, చాలా అడ్వాన్స్. ఎందుకంటే యాపిల్ కంపెనీ వాళ్ళ ఫోన్లు ఇంతవరకు వంద కోట్ల ఫోన్లు అమ్ముడయ్యాయి. తాజా సమాచారం మీకోసం చెబుతున్నా, వంద కోట్ల ఫోన్లు. యాపిల్ కంపెనీ ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్ కనీసం ఐదు వేలు ఉంటుంది కదా, ఇంకా పైన కదా. ఐదు వేలు ఇంటూ వంద కోట్లు అంటే ఐదు లక్షల కోట్లు వచ్చింది ఆ కంపెనీకి ఆదాయం. పత్రికలో వచ్చిన వార్త పెద్ద అక్షరాల్లో. ఇండియా జనాభా నూట ఇరవై కోట్లు. మరి ప్రపంచం అంతా అమ్ముడయ్యాయని అనుకుంది, ఇండియాలో కనీసం యాభై కోట్లు అమ్ముడే కదా. మరి మిగిలిన ఫోన్లు అసలు ఇప్పుడు ఫోన్ లేని మనుషులు ఉన్నాడా? ప్రాణం లేని మనుషులు ఉంటారు, ఫోన్ లేని మనిషి ఎవరు ఉన్నారు? ప్రాణం ఉంటే ఫోన్ ఉండాల్సింది. పైగా ఒక్కొక్కరి దగ్గర రెండు ఫోన్లు, ఒక్కొక్క ఫోన్లో రెండు సిమ్ములు. ఇదివరకైతే మూడు పువ్వులు ఆరు కాయలుగా దేశం అభివృద్ధి చెందిందని, ఇప్పుడు మూడు ఫోన్లు ఆరు సిమ్ములుగా అభివృద్ధి చెందుతుంది. ఇటువంటి సాంకేతిక యుగంలో, సమాచార విప్లవం ఉన్న యుగంలో అమ్మాయికి ఏమీ తెలియదు, అమాయకురాలను కూడా ఈ తల్లిదండ్రులంత అజ్ఞానులు ఇంకెవరు లేరు. పూర్వకాలమే చెప్పిన ఉదాహరణ ఇది, సంస్కృతంలో అలంకార శాస్త్రంలో ఉండేటువంటి మాట. ఒక తన ఇష్ట తన ఒక మగాన్ని ఒక అమ్మాయి ఇష్టపడినప్పుడు ఎంత మందినైనా సరే లెక్క చేయకుండా పారిపోవడం ఖాయం, ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే. తెలుగు సినిమాలు కూడా దాన్నే ప్రోత్సహిస్తున్నాయి. చివరికి అమ్మాయి తల్లిదండ్రులు అరెస్ట్ అయ్యేలా చేస్తున్నాయి, నీదే తప్పు అన్నట్టుగా. మరి అమ్మాయి భవిష్యత్తుకు బాధ్యత వహించేవాడు వీళ్ళ వాళ్ళ వాడు ఎవడో కొత్త కొత్తగా ప్రేమించిన వాడు బాధ్యత వహిస్తాడా తల్లిదండ్రులు కాకపోతే? మరి పిల్లలు అలా ఉన్నారు. దానికి మన అలంకార శాస్త్రంలో చెప్పిన జాగ్రత్త, ఈ కామావేశం రాకుండా చూడండి. అది వచ్చిందంటే ఎవరు మీరు పట్టుకోలేరు. ఎందుకంటే అమ్మాయి పైగా చమత్కారం ఎలా చెబుతుందంటే, ఒక్కతి కొడుతున్నావు భయం వేయట్లేదా అంటే, ఒక్కతిని వెళ్ళడం ఏమిటి? ప్రాణప్రియో వసతి యత్ర మనఃప్రియో మే, ప్రాణాధికో వసతి యత్ర మనఃప్రియో మే. నా ప్రాణం కంటే ఎక్కువైన నా ప్రియుడి దగ్గరికి వెడుతున్నాను. విడుతున్నావు బానే ఉందమ్మా, ఒక్కత్తి విడుతున్నావు భయం, ఒక్కత్తిరా నీకు కనపడడం లేదా? నన్ను వస్తి పుంఖిత శిరో మదన సఖాయగా, బాణాలు ఎక్కుపెట్టి మన్మథుడు నా వెనకాల నాకు తోడుగా వస్తున్నాడా, నీకు కనపడడం లేదా? దిమ్మ తిరిగిపోయింది జవాబు. మన్మధుడా వాడెవడు, తోడుగా రావడం ఏమిటి? అది అంటే అమ్మాయి ఏ భావంలో ఉందంటే మన్మథ భావాలతో నిండిపోయింది, కామోద్రేకంతో. మనం దాన్ని ప్రేమ అనొద్దు. అర్ధరాత్రి పరిగెట్టాల్సిన అవసరం లేదు. ప్రేమించిన వాళ్ళు కామ కామించిన వాళ్ళే పరిగెడతారు అలా పరిగెడతారు అలా. అలంకార శాస్త్రంలో కూడా అభిచారికలను పెద్ద ప్రేమికులుగా ఏం చెప్పలేదు. ప్రేమించిన వాళ్ళు పరిగెట్టరు, కామించిన వాళ్ళే పరిగెడతారు. ప్రేమించిన వాళ్ళు అనేక విషయాలు ఆలోచిస్తారు. వాళ్ళకి తల్లిదండ్రుల మీద కూడా ప్రేమ ఉంటుంది. అలా కాకుండా ఎవరో కొత్తగా వచ్చిన కుర్రాడి మీద అమ్మాయి మీద మన ప్రేమ, దాన్ని ప్రేమ అనొద్దు. అది కామం, అది ఆకర్షణ, అది పిచ్చి, అది మోజు, అది వ్యామోహం, క్రేజీనెస్ అంటారు ఇంగ్లీష్లో. అంతే, వెళ్ళిపోవడం ఇంకా. అందుకే నా వెనకాల మన్మధుడు వస్తున్నాడు నీకు కనపడలేదు. మన వెనకాల మన్మధుడు మన్మధుడు ఏమైనా మనిషి?
మనస్సును మదించే ఓ పిచ్చి కోరిక మన్మధుడు అని పేరు. అందుకే వాడికి శరీరం లేదన్నారు. వాడిని శివుడు దహించారంటే అర్థం ఏమిటి? ఏ ఏ కంటితో దహించాడు ఆలోచించండి ఒకసారి. మన పురాణాలు ఎంత గొప్పవో అర్థమవుతుంది. మూడో కంటితో. మూడో కన్ను ఎక్కడుంది? ఇక్కడ. అది ఎలా ఉంది? నిలువుగా ఉంది. అదేమిటది? జ్ఞాననేత్రం. అంటే నీకు జ్ఞానం అనేది వస్తే కామాన్ని దహిస్తావు, ఈ కోరికలు దహించడం తేలిక జ్ఞానం ఉంటే. జ్ఞానం లేకపోతే అజ్ఞానంలో పడతావు. అంతేగాని శివుడు ఇలా ఉండి కూర్చుని ఆ మూడో కన్ను తెరిచి జై అని మంట వచ్చి ఏమిటి ఏమైనా శివుడు ఏమైనా ఎన్టీ రామారావా, ఆ మన్మధుడు ఏమైనా చంద్రమోహన? సినిమాల్లో అలాగే ఉండేది పూర్వం, చంద్రమోహన వేసేవాడు మన్మధుడు పాత్ర. ఏమిటిది? అదంతా మనకు మనకి అర్థం కావడం కోసం కల్పించిన ఒక చిత్రం. అంటే శివుడు మన్మధుడు దహించారు. నీకు శివుడు మూడో కంటికి ఉండే జ్ఞాననేత్రం తెరిచి చూస్తే నిన్ను దహించేటువంటి కామవాంఛను నువ్వే దహించగలుగుతావు. దాని సారాంశం ఇది. కృష్ణమూర్తి గారి పుస్తకం చదివితే అర్థమవుతుంది. నీకు కనిపించే కామం, అసూయ అన్నింటినీ ఎదురుగా పెట్టుకుని చూడు, ఎదురుగా పెట్టుకుని చూడు, ఎదురుగా పెట్టుకుని చూడు, అదేమిటో తెలుసుకో, వెంటనే పోతున్నట్టే. అదే దహనం, కామదహనం. అది విషయం. అందుకని మనస్సును మదించే అతనికి శరీరం లేదంటే అర్థం ఏంటి? మనస్సును మదించే కోరికకి శరీరం ఉంటుందా అంటే మనస్సుకు శరీరం ఉందా? కానీ రాత్రి కలగంటున్న మనస్సు అనేక శరీరాలు ధరిస్తుంది. శరీరం లేని మనస్సు అనేక శరీరాలు ధరించడం చూస్తే నిర్గుణమైన పరమాత్మ ఈ జగద్రూపంగా ఎలా మారాడో అర్థమవుతుంది. వేరే ఎవరు చెప్పక్కల, దీని గురూపదేశం అవసరం లేదు. పుస్తకం చదివినా చాలు, ఇలాంటి మాటలు విన్నా చాలు. ప్రత్యేకించి గురువు గారి దగ్గర పాదసేవ చేయక్కల, దీని గురించి ఆయన కానుకలు సమర్పించక్కల. కాస్త వివేకం ఉంటే చాలు. మనం మన రాత్రి కలగంటున్నాం, మన మనస్సు రూపం లేదు. దాని మనస్సుకు ఎవరైనా రూపం చెప్పి మనస్సు బొమ్మ ఏమనండి, ఎంత పెద్ద కార్టూనిస్టులు కానీ ఎంత పెద్ద చిత్రకారులు కానీ మనస్సు బొమ్మ ఏమనండి సాధ్యం కాదు. ఓ సంగీతానికి బొమ్మేస్తారు, ఓ మేఘానికి బొమ్మేస్తారు, దేనికైనా గాలిని కూడా చివరికి ఎలా ఏదో వేస్తే గాలిని మనకు అర్థం. మనస్సు బొమ్మ ఏమన్నా చూస్తాం, ప్రపంచం మొత్తం మీద సవాల్, మనస్సు బొమ్మ వేయలేరు. కానీ ప్రపంచం మొత్తం పాలిస్తున్నది మనస్సే. అదే మనకు అర్థం. ఆ మనస్సు రాత్రి పడుకుని కలగని అనేక రూపాలు ధరిస్తుంది కలలో. అలాగే ప్రపంచ అదే సాధ్యమైనప్పుడు నిర్గుణుడు పరమాత్మ నిర్గుణుడు. సాకారం అంతా మన ఆరాధన కోసమే. సాకారాన్ని పట్టుకుని వేలాడకూడదు. సాకారమే ముక్తి అనుకుంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. దాన్ని పట్టుకుని వేలాడకూడదు. నిర్గుణమే నిరాకారమే, వెళ్ళిపోవలసిందే అందులోకి. కొంతకాలానికైనా, ఎంతకాలానికైనా, ఎన్ని జన్మలకైనా, ఎంత తొందరగా వెళ్ళగలిగితే ఆ నిర్గుణారాధనలోకి అంత మంచిది, అంత జ్ఞానంతో ఉంటాం. అందుకే వివేకానందుడు చెబుతాడు, ఇరవై ఏళ్ల వాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు, అరవై ఏళ్ల వాడు వెడితే తప్పు అన్నాడు. అప్పటికి అర్థం కావాలి ఆ విషయం. ఇంకా నేను ఊరికే ప్రదర్శనలు చేస్తూ అదే వ్యాయామానికి పనికొస్తాయి, ఇంకంతకంటే ఏముండదు, ఊరుకో గొప్ప చెప్పక. వ్యాయామానికి పనికొస్తే మార్నింగ్ వాక్, దీని ప్రదక్షిణానికి ఏముండదు ఇంకెక్కడ. ఇంకా అప్పటికి అర్థం కావాలి. పైగా గుళ్ళో ఆత్మ ప్రదక్షిణం అంటారు. లోపల బయట ప్రదక్షిణం చేసాక మీరు లోపలికి వెళ్ళండి, ఏం చెప్పి ఆ బాబు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి తమ చుట్టూ తన అంటే అర్థమైన దేవుడు చెబుతున్నాడు, ఒరే నా చుట్టూ తిరిగావు చాలు, నువ్వు చుట్టూ తిరిగాని. అంటే బయట ఉన్నప్పుడు మనం ఆ బయట విషయాల చుట్టూ తిరుగుతాం కదా, లోపలికి రాగానే నీ చుట్టూ తిరగడం, ఆయన అంతర్ముఖుడు అవు, నీ చుట్టూ తిరుగు, నీకు విషయం అర్థమవుతుంది. ఎంతకాలం ఈ చుట్టూ తిరుగుతావు? ఇది అర్థం చేసుకోకపోతే మనం మూడు చేయాలంటే ఆరు చేయాలంటే శివుడు గుళ్ళో మూడు, వినాయకుడు గుళ్ళో ఆరు అని లెక్కలెట్టాం. ఇక్కడ శివుడు వేరు వినాయకుడు వేరైనట్టు. అందుకని వివేకానందుడు చెబుతున్నాడు, అరవై ఏళ్ళు వచ్చాక ఇవన్నీ అర్థం కావాలని ఇంకా గుళ్ళలో కడుతున్నారని ఇక ఈ జన్మకి ఇంతే అంటారు.
అదే పరమార్థం అనుకుంటే ఎలాగా? అసలు గుడి పక్కన నడిస్తే చాలు, గుడి వంక చూస్తే చాలు, గుడి గుడి నీడ మన మీద పడితే చాలు, మరి పడద్దని ఒకళ్ళు, పడ పడని ఒకళ్ళు రకరకాలు చెబుతారు. కేవలం గుడి నీడ పడుతోందనగా ఒక రాష్ట్రంలో అయితే మొత్తం దారి మార్చి పారేశారు. అదేదో వాస్తు శంక, ఇంక అజ్ఞానాన్ని పరాకాష్ఠ అది. గుడి నీడ పడడానికి శంకకి ఎక్కడా ఏమీ సంబంధం లేదు. ఉన్నవేమో నీళ్లు పడవా, ప్రమాదమా? ఇంకా మనిషికి పిచ్చి పట్టిన తర్వాత ఇక పిచ్చి ముదురుతుందండి. దురదృష్టం ఏంటంటే ఈ పిచ్చి నమ్మకాలు కలిగిన వాళ్లే రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించడం ఒక దౌర్భాగ్యం. ఒక శాస్త్రీయమైన అవగాహన లేకుండా ఆధ్యాత్మికత కూడా వాళ్ళకి తెలియదు, శాస్త్రీయం అన్ని నమ్మకాలే. వారి నమ్మకాలు కొన్ని వందల కోట్లు వృధా అయిపోతూ ఉంటాయి. అది ఎవరు పట్టించుకోరు. ప్రజాధనం ఏమన్నా అంటే వారి ఇష్టం. దానికి పరిష్కారం ఏమిటంటే ఎప్పుడు మనిషి ఆలోచన విధానం మారుతుంది. చిన్నపిల్లలు అనద్దు, పెద్దవాళ్ళు అనద్దు. మన్మథుడు లేనే లేడా కోరిక, అదో పిచ్చి కోరిక. వాడు నా వెనకాల ఉన్నాడు, పుంకిత శరు ఎక్కు పెట్టిన బాణాలతో వాడు నన్ను కాపలా కాస్తున్నాడు. మన్మథుడు కాపలా కాస్తాడా? ఎవరో నలుగురు వెంట పడితే ఈ అమ్మాయికి తెలుస్తుంది విషయం ఏమిటో, ఏ మన్మథుడు కాపలా కాస్తాడు. ఎందుకంటే మనకి ఇష్టమైన వాడు కాబట్టి పరిగెడుతుంది. అదే ఇష్టం లేని వాడైతే లోపలికి వెళ్ళిపోతాడు, ఆత్మహత్య చేసుకుంటుంది కానీ పెళ్లి చేసుకుంటుందా? అంటే ప్రపంచంలో సమస్యలన్నీ మన ఇష్టం మీద ఆధారపడి ఉన్నాయి. ఇష్టాన్ని మార్చుకోగలిగితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నా ఇష్టమైంది జరగాలంటే ఎలాగా? ఏది ధర్మమో దాన్ని మనం ఇష్టపడాలి కానీ ధర్మం కాని దాన్ని మనం ఇష్టం చేసుకుని నా ఇష్టం ప్రకారమే జరగాలంటే ఎలా ఉంటుందండి? ఇంత తత్వాన్ని ఒక అభిసారికా శ్లోకం నుంచి నేర్చుకోవచ్చు మనం వ్యాఖ్యానం చేసుకోగలిగితే. ఇదేదో సరదాకి శృంగారపరంగా చెప్పిన శ్లోకం కాదు, కేవల చమత్కారం కాదు. నేను మీరు రెండు వందల నలభై భాగాలుగా కేవల చమత్కారాలని చెప్పట్లా, ఒక సందేశాత్మకమైన చమత్కారమే చెబుతున్నాను. ఏదో ఊరికే హాస్యంగా వినిపించుకోవడం నాకేం పెద్ద గొప్ప విషయం కాదు అది. దాని ద్వారా ఒక మంచి సందేశం ఇవ్వాలి.